ఓం నమః శివాయ. నవంబర్ 9 కోటి సోమవారం రోజున చేసే పూజల వల్ల కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. ధర్మ సందేహాలు. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం చేసే పూజలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం కలిసి వచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో ఏ రోజు అయితే శ్రావణంగా నక్షత్రం ఉంటుందో రోజునే కోటి సోమవారం పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం నవంబర్ 9వ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు పూజ చేసుకుంటే కోటి సోమవారం పాటు ఈ పరమశివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి నవంబర్ 9వ తేదీన శనివారం నాడు అనగా కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో, పాటించాల్సిన నియమాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమశివుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజా గదిని కూడా శుభ్రపరచుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. కోటి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. జిల్లెడ పూలు, గన్నేరు పూలు, జాజి పూలు లేదా చామంతి పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్యపిండిలో 2 ప్రమిదలు తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని 2 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఈ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు పిండి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షంతలు పెట్టుకోండి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరిగా శివపార్వతులకు గాను హారతి ఇచ్చే ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపైన వేసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున చేసే దీపారాధన వల్ల, నది స్నానం వల్ల, అలాగే ఉపవాసం కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఉదయం ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడు.
కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ముఖ్యంగా 365 ఒత్తులను దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద కానీ ధ్వజస్తంభం దగ్గర కానీ దీపారాధన చేయాలి. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. గుడి దీపాలను కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ పూజ చేయవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో ఉండే విభూదిని పెట్టుకుంటే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. శివాలయంలో అడుగు పెట్టగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి సోమవారం నాడు నంది కొమ్ములు మధ్య నుండి ఆ పరమశివుని దర్శించుకుని వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికను త్వరగా నెరవేరాలంటే ఈ కోటి సోమవారం నాడు శివుని సమానమైన నంది వాహనమైన నంది చెవులో మీ మన కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. శివాలయానికి వెళ్ళి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే పుణ్యం లభిస్తుంది. వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ కుటుంబ సుఖ సంతోషాలతో కలుగుతారు. చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకు డబ్బు కష్టాలను తొలగిపోతాయి. తేనెతో శివుడిని అభిషేకం చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోతాయి. బిల్వపత్రుడు శివుడికి అభిషేకం చేస్తే శివుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఒక భూమి కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి పూజ చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. గన్నేరు పూలను నీటిలో పోసి నీటిలో శివునికి అభిషేకం చేసి మీ ఆస్తి పాస్తులు రెట్టింపు అవుతాయి. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే 7 తరాలు ఐశ్వర్యం మీ కుటుంబం లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితంలో ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలు ఆరోగ్యంగా దీర్ఘ సుమంగళిగా ప్రాప్తి లభిస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా శివుడు మీ ఇంట్లో ఉన్నట్లే. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్రం ప్రకారం శివలింగాన్ని బొటన వేలంత మాత్రమే ఉండాలి. లింగం రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.